మేము సెకండ్ వీడియో అన్నాం కదా, మేము ఆ భద్రాచలం దర్శనం అయిపోయిన తర్వాత కొన్ని ఫొటోస్లకు అలా ఇలా ఫోజులు ఇచ్చి మెల్లిగా పర్ణశాలకు బయలుదేరాము. పర్ణశాల వెళ్ళడానికి భద్రాచలం టెంపుల్ దగ్గర మనకు ఆటోస్, షేరింగ్ ఆటోస్ అవైలబుల్గా ఉంటాయి. షేరింగ్ ఆటో ఉంటుంది, టాటా ఏస్ ఉంటుంది, బస్సెస్ కూడా ఉంటాయి. బట్ ఏంటంటే బస్సెస్కి వెళ్తే అంత కంఫర్టబుల్గా అనిపించదు మనకు. అప్పుడు బస్ స్టాండ్లో దిగేసి మనము ముందుకెళ్ళాలి రావాలి కాబట్టి కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. షేరింగ్ ఆటో కానీ టాటా ఏస్ కానీ మనం మాట్లాడుకొని వెళ్ళొచ్చు. షేరింగ్ ఆటో అయితే per head two hundred rupees ఉంటుంది. మనకి పర్ణశాల దగ్గర పర్ణశాల చూపిస్తారు. మరి సీతమ్మ వారు నారచీర, నారచీరనేనా నారచీర ప్రదేశమును అండ్ పర్ణశాల ఈ రెండు చూస్తారు.
హ్మ్.
మళ్ళీ కొద్దిగా ముందుకు వచ్చిన తర్వాత చిన్న అరుణాచలం ఒక టెంపుల్ ఉంది. అక్కడ మన రిక్వెస్ట్ చేస్తే మాత్రమే ఆపుతారు, లేకపోతే లేదు. ఎందుకంటే అక్కడ టైం అనేది చాలా హెవీగా ఉంటుంది. ఇక మేము ఆటోలో వెళ్తున్నాము చూడండి. అండ్ రోడ్డు కూడా షేరింగ్ కొద్దిగా రోడ్డు బాగాలేదండి, రోడ్డు డిస్టర్బెన్స్గా ఉంది. భద్రాచలం నుంచి పర్ణశాల వచ్చేసి దాదాపుగా ఒక ముప్పై ఏడు కిలోమీటర్లు ఉంటుంది. అంటే అందాజ గంటన్నర జర్నీ, ఒక గంట ముప్పై నిమిషాలు, దేడ్ గంటే హే, ఓకేనా. ఈ విధంగా మనం షేరింగ్ ఆటోలో వెళ్తూ వెళ్తూ ఉన్నాము. అలా వెళ్తూనే ఇంకెంత రా ఇంకెంత దూరం రా బాబు అనుకుంటేనే మేము వీడియోస్ తీయడం అనేది చాలా ఉంది. సో ఎవరైనా కానీ భద్రాచలం వస్తే తప్పకుండా పర్ణశాల వెళ్తారు. పర్ణశాల నుంచి వీలైతే పాపికొండలు వెళ్తారు. పాపికొండలు వీలైతే తర్వాత మామిడి మారేడుమిల్లి మారేడుమిల్లి ప్రాంతం కూడా ఉంది, అది కూడా చాలా బాగుంటుందంట. ఇక్కడి నుంచి మనకు వెహికల్స్ బుకింగ్ చేసుకోవాలి. పాపికొండలు వెళ్ళాలన్నా ఏదైనా కానీ కూడా వెహికల్ అనేది బుక్ చేసుకోవాలి. అంటే means vehicle means tickets book చేసుకోవాలి. టికెట్స్ బుకింగ్ ఉంటేనే మనకి ఎటు వెళ్ళడానికైనా అవకాశం ఉంటుంది. వాళ్ళన్నీ క్లియర్ చేస్తారు, వాళ్ళే తీసుకెళ్తారు. తీసుకురావటం కానీ తీసుకెళ్ళటం కానీ టిఫిన్స్ కానీ ఏదైనా వాళ్ళే ఉంటుంది. భద్రాచలం పర్ణశాల పర్ణశాలకు మాత్రం ఎటువంటి ఏముండదు. Per head only two hundred rupees తీసుకుంటారు. మనం దర్శనం కంప్లీట్ చేసుకొని వచ్చే వరకు వాళ్ళు మన కోసం వెయిట్ చేస్తారు. ఇక పర్ణశాల అయితే ఎంటర్ అవ్వడం జరిగింది. చూడండి ఎంత ట్రాఫిక్ ఉందో, చాలా ట్రాఫిక్ ఉంది. పర్ణశాల అయితే ఎంటర్ అయింది చూడండి. ప్రతి ఒక్క చెట్టుకు శ్రీరామ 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 అనేది వాళ్ళు చెట్టు మీద రాయడం జరిగింది. ఎందుకు శ్రీరామ శ్రీరామ అంటే రాముల వారు ఇక్కడ ఉన్న ప్రదేశం కాబట్టి శ్రీరామ చూడండి, శ్రీరామ ప్రతి ఒక్క చెట్టుకు అదే ఉంది. ఇటు కుడి వైపులా అండ్ ఎడమ వైపులా ప్రతి ఒక్క చెట్టుకు శ్రీరామ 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 అనేది రాసుకుంటూ వెళ్ళారు. ట్రాఫిక్ అనేది కొద్దిగా క్లియర్ అయిపోయింది. ముందుకు వెళ్తున్నాం, ఇంకా ముందుకెళ్తున్నారు. ఇది ఇక్కడ ఈ ప్రదేశం వచ్చేసి నారచీర సంబంధ సీతమ్మ వారు ఆరేసుకున్న నారచీర. బట్ ఇక్కడ ట్రాఫిక్ ఉందని చెప్పేసి డైరెక్ట్ పర్ణశాలకు తీసుకెళ్లారు వాళ్ళు. సో పర్ణశాలకు వెళ్తూనే ఉన్నాము. చాలా మంచి ప్రదేశం అండి ఇది. నారచీర సంబంధించిన రూట్ ఇది. ఈ రూట్ వచ్చేసి నారచీర సీతమ్మ వారు చీర ఆరేసుకున్న ప్రదేశము నారచీర. ఓకేనా. ఇక్కడ ట్రాఫిక్ బాగుందని చెప్పేసి అక్కడ ఒక పర్సన్ చెప్పడం జరిగింది. ఇక్కడ ఉన్న పర్సన్ చెప్పడం జరిగిన వాళ్ళే మేము పర్ణశాలకు వెళ్ళిపోయాము. ఇంకా కొద్దిగా ముందుకు వెళ్తూ ఉంటే పర్ణశాల వచ్చేస్తున్నాం. ఇంకా పర్ణశాల అనేది వెళ్తున్నాము. పర్ణశాలలో ఇక ఆటో దిగేసినాం మేము మెల్లిగా. సో ఆటో దిగేసాం. ఇక పర్ణ లోపలికి అనేది వెళ్తున్నాం అందరం. అక్కడ పక్కన దుకాణ సముదాయాలు కూడా ఉన్నాయి, ఏదైనా కావాలంటే కొనుక్కోవచ్చు. ఇక్కడ చిన్న బోటింగ్ కూడా ఉంది గోదావరి. ఇక్కడ బోటింగ్ కూడా మనకు చేసుకోవచ్చు. అంటే పాపికొండలు వెళ్ళాల వెళ్ళలేని వారు ఇక్కడ పో బోటింగ్ చేసుకోవచ్చు. అటు వెళ్ళాలి వాళ్ళు అవసరం లేదు, అంటే వాళ్ళు కూడా చేసుకోవచ్చు, అట్లా ఏం లేదు. సో ఇక్కడ చిన్నపిల్లలు కావాల్సిన టెడ్డీ బొమ్మలు, చిన్నపిల్లలు ఆడుకోవాల్సిన బొమ్మలు అన్నీ కూడా ఇక్కడ మనకు దొరుకుతాయి. ఏదైనా టాయ్స్ కావాలంటే కూడా దొరుకుతాయి. టాయ్స్ కూడా కొనుక్కోవచ్చు రిటర్న్లో. అండ్ మేమైతే లోపలికి వెళ్తున్నాము.
ఫోటో ఫ్రేమ్స్ కూడా.
ఫోటో ఫ్రేమ్స్ కూడా దొరుకుతాయి ఇక్కడ, అన్నీ దొరుకుతాయి. మెల్లిగా మెల్లిగా అయితే మేము పర్ణశాల నుంచి ఇట్లా అందరినీ వీడియో తీసుకుంటూ వెళ్తున్నాము. మేము వెళ్ళ ఏ విధంగా వెళ్తున్నాము అనేది చూపిస్తున్నాము. టాయ్స్ పిల్లలకు చాలా ఇష్టం కదండి, అందుకే ఇక్కడ పెద్దవారి కంటే ఎక్కువ టాయ్స్ ఉన్నాయి. తర్వాత రాముల వారి చిత్రపటాలు, విగ్రహాలు, చిన్న చిన్న ఇక పూజా మందిరానికి దొరికేటివి కూడా ఇందులో ఉన్నాయి. ముందుకైతే వచ్చేస్తున్నాము, లోపల దర్శనం కోసం ముందుకైతే వెళ్తున్నాము. ఇక్కడ కూడా మొబైల్ అలో లేదు ఇక. చెప్పాడు గుర్తుంచుకోండి, ఇక్కడ కూడా మొబైల్ అలో లేదు వాస్తవానికి. ఈ గవర్నమెంట్ ఏం చేసిందంటే మొబైల్స్ అలో అనేది లేకుండా చేసింది. చాలామంది ఏమంటున్నారంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఇది ఒక కమర్షియల్ అయిపోయింది, ఒక మొబైల్కి ఐదు రూపాయలు పది రూపాయలు వసూలు చేసుకొని ఇది కమర్షియల్ అయిపోయింది, ఒక వ్యాపారం అయిపోయింది అని చెప్పేసి చాలామంది పర్యాటకులు అనుకుంటున్నారు అనుకున్నారు మేము పోయిన రోజు.
మెల్లిగా ఇక పర్ణశాలకు ఎంటర్ అవుతున్నాము. చాలా అటు అటు ఇటు అటు ఇటు దుకాణ సముదాయాలు చాలా ఉన్నాయి. ఆడవారికి బ్యాంగిల్స్ కానీ, హ్యాండ్ బ్యాగ్స్ కానీ, చిన్నపిల్లలకు టాయ్స్ కానీ ఏదైనా కానీ కూడా మనకు దొరుకుతున్నాయి. ఇక మనం అనుకున్న ప్రదేశం అయితే వచ్చింది పర్ణశాల. ముందటికి వచ్చేసినాము. చూడండి ఫ్రెండ్స్, వచ్చేసినాం గోదావరి నది. ఓకేనా? పర్ణశాల గోదావరి నది. చిన్న చిన్న బోట్లు ఉన్నాయి అక్కడ, బోటింగ్ కూడా చేసుకోవచ్చు. ఇదైతే మన లోపలికి ఎంట్రన్స్, లోపలికి వెళ్ళడానికి ఎంట్రన్స్. ఓకేనా? ఇక్కడ మొబైల్ అలో లేదు. అక్కడే మన మొబైల్ ఫైవ్ రూపీస్. ఇక్కడ కూడా ఒక మొబైల్ పెట్టడానికి ఫైవ్ రూపీస్ తీసుకున్నారు వాళ్ళు. ఒక మొబైల్కి ఫైవ్ రూపీస్. ఎన్ని మొబైల్స్ ఉంటే అన్ని ఫైవ్ రూపీస్ ఇచ్చేసి మనం లోపలికి వెళ్ళాలి. పెద్ద క్యూలో ఉంది ఇక్కడ. ఇక్కడ కూడా కొన్ని ఫొటోస్ దిగినాము. అంటే ఫొటోస్ మొబైల్ ఏదైతే ఇచ్చినామో దాని ముందర మాత్రమే ఇక్కడ మొబైల్ ఇవ్వడం, దీని వెనుక మొబైల్. ఇక్కడ మేము ఫొటోస్ దిగినాం. ఇలా వచ్చేసి ఇలా వచ్చేసినాము. లోపల పర్ణశాల కుటీర పరిశ్రమ ఉన్నది, కుటీర పరి పర్ణశాల ఉంది లోపల చూసుకోవచ్చు. అక్కడ కూడా మొబైల్ అలో లేదు. అక్కడ కూడా ఐదు రూపాయల రూపాయలు టికెట్ తీసుకున్నారు. అంటే ఇక్కడ తీసుకున్నారు ఆ ఫైవ్ రూపీస్ టికెట్, మళ్ళీ అక్కడ కూడా ఫైవ్ రూపీస్ టికెట్ తీసుకొని మొబైల్స్ అలో లేకుండా చాలా భద్రతగా ఉన్నది.
మీకోసం చూపిద్దామని ట్రై చేసినాం కానీ అక్కడ చూపివనే.
లోపల చూపిద్దామని చాలా వరకు ప్రయత్నం చేశారంట మా ఆవిడ. బట్ ఏంటంటే మొబైల్ తీసుకోలేక తీసుకొని వెళ్ళడానికి అవకాశం లేదు కాబట్టి మేము ఇక్కడి నుంచే ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. లోపలైతే రాముల వారు ఏ విధంగా ఉన్నారు, సీతమ్మ వారు ఏ విధంగా ఉన్నారు, రావణాసురుడు ఏ విధంగా వచ్చారు, గ్రద్ద ఎక్కడ పడిపోయింది, మళ్ళీ ఇది అదేంటిది ఒకటి మన దాన్ని ఏమంటారు అని వెనుక బండరాయిలు తీసేది,
అది ఇక్కడ కాదు కదా, అక్కడ నారచీర దగ్గర ఉంది.
ఇలా ఇగో ఇలా
ఇప్పుడు నారచీర దగ్గరికి vellinam మేము.
ఇది నారచీర. అక్క పర్ణశాల నుంచి మేము నారచీరకు వచ్చినాం.
ఇక్కడ ఆడేసారు
నారచీర దగ్గర మొబైల్ తీయచ్చు, బట్ ఏంటంటే అక్కడ ఒకరు అనౌన్స్మెంట్ చేస్తారు. వాళ్ళు చూస్తే మన మొబైల్ లాగేసుకుంటారు. వాళ్ళు ఇంకా లాగేసుకుంటారో లాగేసుకుంటారో తర్వాత విషయం, కానీ అంత పబ్లిక్లో మొబైల్ పైన పెట్టేసి మనము ధ్యాస లేకుండా ఉంటుందని చెప్పేసి మొబైల్ ఇక్కడ అలో చేశారు. బట్ ఏంటంటే వాళ్ళు కొద్దిగా వార్నింగ్ ఇవ్వడం జరిగింది, మొబైల్స్ ఎవరు కూడా చూడొద్దు, సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ లేదా సైలెంట్ ఉండాలి అని చెప్పడం జరిగింది. సో అక్కడి నుంచి మేము బయలుదేరేసి చిన్న అరుణాచలంకి అయితే వచ్చినాము. చిన్న అరుణాచలము, ఓకేనా? సుబ్రహ్మణ్య స్వామి చిన్న అరుణాచలం చూడండి. సుబ్రహ్మణ్య స్వామియా కుమారస్వామియా?
కుమారస్వామి.
కుమారస్వామి విగ్రహం, ఓకేనా? ఈ కుమారస్వామి దగ్గర నుంచి మేము ఈ విధంగా లోపలికి వెళ్ళిపోయాము. ఎంట్రన్స్ ఈ విధంగా వెళ్ళిపోయాము. ఇక్కడ చూడండి ఎంత బాగుందండి. ఎవరైనా అంత లాంగ్ వెళ్ళని వాళ్ళు చిన్న అరుణాచలం కూడా వెళ్ళొచ్చు. ఇక్కడ వెయ్యి నూట ఎనిమిది లింగాలు ఉంటాయి. ఇక్కడ కూడా మోక్షగుండం ఉంటుంది. అండ్ ఇగో ఇక్కడ ఈ ప్రదేశంలో ఎన్ని సేవా కార్యక్రమాలు కూడా ఉంటాయి అనేది ఇక్కడ కూడా ఉంది. ఓకేనా? ఈ విధంగా మేము లోపలికి వెళ్ళాము.
ఇక్కడ ఏదో సేవా కార్యక్రమాలు ఉంటాయట, పదిహేను వందలు సంథింగ్ ఏదో ఉంటుందని చెప్పేసి అన్నారు అక్కడ వాళ్ళు. అంతా సరిగా ఐడియా లేకుండే ఇక మేమైతే దర్శనం కోసం లైన్లోకి వెళ్ళిపోయాము. మీకు చూపించడానికి దర్శనం కోసం ముందుకు వెళ్ళిపోయాం.
మధ్యలో టెంపుల్ క్లోజ్ అయిపోయింది.
తర్వాత టెంపుల్స్ క్లోజ్ అయిపోతుంది అని చెప్పేసి మేము టకటకా త్వర త్వరగా ముందుకు కదులుకుంటూ వెళ్ళాము. ఈ వినాయకుడితో దర్శనంతో మొదలయ్యి ఇక్కడ మీకు రాశులు ఉంటాయి కదా, రాశికి ఏ రాశికి ఏంది, ఏ రాశికి ఏందని చెప్పేసి ఇక్కడ కనిపిస్తుంది. కన్య రాశి, వృషభ రాశి, మేషరాశి, వృషభ రాశి, ఇంద్రలింగాలు అన్నట్టు ఆ లింగాలు. ఇక్కడ మెల్లిమెల్లిగా మేము ఈ టెంపుల్స్ శివలింగాలను చూపించుకుంటూ బయలుదేరుతున్నాము. ఎందుకంటే అక్కడ మాకు ఆల్రెడీ చాలా లేట్ అయింది. పర్ణశాల దగ్గర, నారచీర దగ్గర లేట్ అయింది. ఆటో డ్రైవర్ కొద్దిగా గొడవ అంటే మీన్స్ గొడవ మీన్స్ ఏంటంటే త్వరగా కానివ్వండి అని చెప్పి తొందర పెట్టడం జరిగింది కాబట్టి మేము త్వర త్వరగా వెళ్ళిపోతున్నాము. ఇగో ఈయనేమో భగవాన్ రమణ మహర్షి గారు. ఇలా మన వీళ్ళ శివలింగాలు వచ్చేసి ఒక వెయ్యి ఎనిమిది శివలింగాలు ఉన్నాయండి, ఒక వెయ్యి ఎనిమిది. సో ఇలా శివలింగాల దర్శనం చేసుకుంటూ ముందుకు వెళ్తూ ముందుకు వెళ్తూ మా యొక్క దర్శనాన్ని కొనసాగిస్తున్నాం. అంటే మెల్లిగా వెళ్ళాల్సింది, బట్ మేము ఏంటంటే ఆటో డ్రైవర్ సమయం లేదు అని చెప్పేసి అన్నారు కాబట్టి మేము త్వర త్వరగా త్వర త్వరగా దర్శనం చేసుకుంటూ ముందుకు కదలడం జరిగింది. ఒక వెయ్యి ఎనిమిది బ్రహ్మసూత్ర లింగాలు ప్రతిష్టాపించిన ప్రాంతం ఇది.
మధ్యలో లింగం క్లోజ్ ఉంది.
మధ్యలో లింగం, మధ్యలో ఒక లింగం ఉంటుంది చిన్నగా కట్ ఇదేనండి. ఈ లింగం వేరే ఆకారం ఉంది. సో ఇది చూడడం ఫస్ట్ టైము. తర్వాత కుమారస్వామి దగ్గర కొన్ని ఫొటోస్ దిగినాము. అక్కడి నుంచి మళ్ళీ భద్రాచలము. అదే రోజు సాయంత్రము ఏం చేయాలి, మళ్ళా సాయంకాలం కూడా భద్రాచలంలో దర్శనం చేసుకున్నాము.
మళ్ళీ vellinam మళ్ళీ వెళ్ళినాం మార్నింగ్ వెళ్ళినాం.
మరొకసారి సాయంత్రం దర్శనం చేసుకున్నాం భద్రాచలంలో, చాలా బాగా అనిపించింది. ఉదయం దర్శనం చేసుకున్నాము అండ్ పర్ణశాల నారచీర చూసుకొని మళ్ళీ సాయంత్రము మా భోజన కార్యక్రమాలు ఆరగించి మళ్ళీ ఇక్కడికి దర్శనం మళ్ళీ మరొకసారి దర్శనం చేసుకోవడానికి రామయ్య వారి సన్నిధికి మళ్ళీ వచ్చామన్నట్టు మేము. సో ఇప్పుడు కూడా ఈవినింగ్ కూడా చూడండి పబ్లిక్ ఎలా ఉందో. సో ఇక్కడ ఏంటంటే మనకు దర్శన సమయాల్లో చాలా రద్దీగా ఉంటుంది అనేది గమనించుకోండి, ఓకేనా. దర్శన సమయంలో చాలా ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది.
ఇటొక్కటి
అంటే అంతే విధంగా ఇక్కడ ఒక బాబా మందిరం అంట, ఆ బాబా మందిరం దగ్గర కూడా కొద్దిగా ఇవ్వడం జరిగింది. ఇక్కడ శివపార్వతుల విగ్రహాలు ఉన్నాయి. అటు పైకి వెళ్తే బాబా మందిరం ఉంటుంది. బాబా మందిరం పేరు గుర్తులేదండి అంతగానము నాకు. సో ఏంటంటే అది మేము ఎక్కలేకపోయినాము, చాలా మెట్లు ఉన్నాయి అండ్ అప్పటికే చాలా టైర్డ్ అయిపోయాము మేము. సో మేము అక్కడికి వెళ్ళలేకపోయాము. ఇక దాని వెనుక శివాలయం ఉంది.
దాని వెనుక శివాలయంకి vellinam.
సో దాని వెనుకనైతే మేము శివాలయం లోపలికి వెళ్ళేసి దర్శనం చేసుకొని ఇక బయటికి రావడం జరిగింది. చూడండి రాముల వారి గోపురం ఎంతగా ఎంత బాగా అనిపిస్తుంది, భద్రాద్రి రామయ్య గోపురం చూడండి. సో ఇలా సాయంకాల సమయంలో దర్శనం చేసుకోవడము అదొక అనుభూతిని దొరికి. ఓం నమః శివాయ. మరొక వీడియోలో మీ ముందు ఉంటాము.